Welcome to V V B nine News channel. N T R జిల్లా జగ్గయ్యపేట జగ్గయ్యపేట శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ సంతాన వేణుగోపాల స్వామి దేవస్థానం నందు గురువారం శ్రావణ మాసం ఏకాదశి సందర్భంగా స్వామి అమ్మవార్లకు ప్రాతకాలమున పంచామృతాలతో అభిషేకం, పట్టు వస్త్రాలు అలంకరణ, తదనంతరం స్వామివారి అమ్మవార్లకి శాంతి కళ్యాణ మహోత్సవం నిర్వహించబడినది. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. తదనంతరం తీర్థ ప్రసాద వితరణ జరిగింది అని అర్చకులు శ్రీరంగం శ్రీనివాసాచార్యులు తెలియజేశారు.
ఇంద్రస్తు నీతి ధామా పునాది భవాయే నమః, పద్మముఖ్యే నమః, పద్మనాభ భవాయే నమః, పద్మముఖ్యే నమః, పద్మనాభ దీప్తే నమః, దీప్తాయే నమః, వసుధాయే నమః, వసుధారణ్యే నమః, కమలాయే నమః, కాంతాయే నమః, క్షమాయే నమః, క్షీరోద సంభవాయే నమః, అనుగ్రహప్రదాయే నమః, వృద్ధయే నమః, అనగాయే నమః, హరివల్లభాయే నమః, అశోకాయే నమః, లోకశోక వినాశిన్యే నమః, నమామి ధర్మనిలయాయే నమః, కరుణాయే.